పాపానికి మందు యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం.
ఈ యొక్క సాయంకాలం వేళలో మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో శుభాది వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. దయచేసి కొద్ది నిమిషాలు మీ సమయాన్ని హెచ్చించి దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాము. దేవుని పిల్లలారా, మనము చూస్తూ ఉన్నాము, మరణం పేరుతో అనేకులు ఈ లోకాన్ని విడిచి వెళతాం మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరణం పేరుతో అనేకులు వెళ్ళిపోవటం మనము చూస్తూ ఉన్నాం. మరణం అనేది ప్రతి మానవుడు తప్పించుకోలేనిది. మరణం ఎలా వచ్చింది? మరణం తర్వాత మరొక జీవితం ఉందా? మరొక బ్రతుకుందా? మరొక ప్రపంచం ఉందా అని మనం ఆలోచిస్తే, దేవుని పిల్లలారా, బైబిల్ చెబుతుంది మరణం ముగింపు కాదని, మరణం అంతం కాదని, మరణం తర్వాత మరొక ప్రపంచం ఉందని, మనిషికి మరణంతో ముగింపు కాదని బైబిల్ చెబుతుంది.
చిన్నగా కొద్దిగా తిప్పు చిన్నగా
మరణం అనేది ఒక హిస్టరీ, దాని వెనుక మిస్టరీ ఉందని బైబిల్ చెబుతుంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి లోకానికి వచ్చింది మనిషి యొక్క రెండవ మరణం నుండి రక్షించటానికి.
చిన్నగా కట్టండి.
బైబిల్ చెబుతుంది, అగ్నిగుండంలో వేయబడతారు. ఇది రెండవ మరణం. ఎవరి పేరైనా జీవ గ్రంథంలో రాయబడిన కనబడిన వారు అగ్నిగుండంలో వేయబడతారు. ఇది రెండవ మరణం అని బైబిల్ చెబుతుంది. యేసు ప్రభు వారు మానవారిని ఈ మరణం నుండి రక్షించడానికి ఈ భూలోకానికి వచ్చారు. మరణం అనేది పాపం వల్ల వచ్చింది. మొదటి మరణం దేవుని బిడ్డలారా, మరణం పాపం వల్ల వచ్చింది. పాపం వల్ల వచ్చే జీతము మరణము మనం గమనిస్తూ ఉన్నాం. కనుక ఇట్టి మరణాన్ని రక్షించగలిగిన మరి రక్షకుడు ఎవరు? దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు నశించుచున్న దాన్ని వెతికి రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు.
దయచేసి రెండవ మరణం, ఈ మరణం భూ సంబంధమైన మరణం ఎవరు తప్పించుకోలేరు. కానీ రెండవ మరణం అనే అగ్నిగుండం, నరకము, పాతాళము తప్పించుకునే మార్గము యేసు ప్రభు వారు చూపించారు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే పరలోకమునకు ఎవరైనా వస్తాడని ప్రభువే స్వయంగా ఆయన చెప్పాడు.
కొద్ది క్వాలిటీ
యేసు లేకుండా పరలోకంకి వెళ్ళటానికి అవకాశం లేదు. యేసు ద్వారానే అగ్నిగుండం అనే రెండవ మరణం, పాతాళం అనే రెండవ మరణం మనము రక్షించుకోగలుగుతాం. దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. భూ సంబంధమైన ఈ జీవితం మనం జీవించటానికి, మనం బ్రతికించటానికి, మనం బ్రతికింప చేయటానికి అనేక జీవులు మరణిస్తున్నాయి, చనిపోతూ ఉన్నవి. మానవుని బ్రతికించటానికి అనేక జీవులు మరణిస్తూ ఉన్నాయి. ఈ శరీరాన్ని బ్రతికింప ప్రాణ ఆత్మ శరీరాన్ని జీవింప చేయటానికి దేవుని బిడ్డలారా, కొన్ని జీవులు, కొన్ని విటమిన్స్, కొన్ని అనేక రకాల కూరగాయలు కానీ మనం చూసినట్లయితే మన కోసం ఈ బలైపోయి మనం బ్రతికిస్తున్నాయి. ఏమండి, కత్తి పెట్టి మనం కూరగాయలు కట్ చేస్తున్నాం, చేపలు, ఇలాగ రకరకాల కొన్ని జంతువులు కూడా, ఇవన్నీ మనం ఆహారంగా తీసుకుంటున్నాం. ఎందుకు? మనం బ్రతకటానికి, అలాగనే దేవుని ఆత్మను బ్రతికించటానికి సిలువలో యేసు ప్రభు బలైపోయాడు, చనిపోయాడు, మరణించాడు. చాలా చిన్న సూత్రం అండి. నీ ఆత్మను రక్షించడానికి యేసు అనే దేవుడు ఒక్కడే బలైపోయాడు. ఒకసారి గమనించండి, గ్రహించండి, ఆలోచించండి. ఈ శరీరాన్ని బ్రతికించడానికి మన కోసం అనేక బలైపోతున్నాయి. మన ఆత్మను రక్షించడానికి యేసు ప్రభు వారు సిలువలో బలైపోయాడు. కనుక చిన్న సందేశం ఏంటంటే, యేసు ద్వారా మనం పరలోకం వెళ్తాం, నరకాన్ని తప్పించుకుంటాం, మన ప్రాణ ఆత్మ దేహాలు మరి రక్షించబడతాయి, స్వస్థపరచబడతాయి, పాపం నుండి విడిపించబడతాయి. కనుక శుభవార్త, యేసు ద్వారా మనం రెండవ మరణం అనే నరకాన్ని మనం తప్పించుకునే ఆ గొప్ప కృప ఉచితంగా ప్రభువుని విశ్వసించటం వలన, ప్రభువుని నమ్ముకోవటం వలన ఇంత గొప్ప భాగ్యము ఆ భాగ్యమైన మనుషులందరికీ ప్రభు కృప చూపి అనుగ్రహించాడు.
కాంటి చెప్పకపోతే చెప్పలేకపోతే గొడవ జరిగేది. అది వెయ్యి అన్నాడు కదా, లేకపోతే ఆంటీ చెప్పకపోతే గొడవ అయ్యేది కదా.
కనుక ఇదే సమయం, ఇదే మిక్కిలి అనుకున్న సమయం, ఇదే రక్షణ దినము. యేసునందు విశ్వాసం ఉంచుము, నిత్య జీవము, పరలోకము, మోక్షము, స్వర్గము సంపాదించుకొనుము. ఇట్టి మాటలు మన వినికిడి దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన అవసరం అంటే మరి మన మధ్యలో సేవకులు ఉన్నారు, మీ కొరకు మీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తారు. ఎవరైనా చేయించుకునే ముందుకు రావాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం.
ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ సర్వోన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఈ రీతిగా ఈ యొక్క ప్రాంతంలో నీ యొక్క సువార్తను నాయన బోధించటానికి, వినిపించటానికి మీరు తెరిచినటువంటి ద్వారాలను బట్టి ప్రభువా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. విన్న వాక్యాన్ని ప్రభా మా హృదయంలో నీరు కట్టి ఫలింపును దయచేయమని, దుష్టుడెత్తపోకుండా నాయన వాటిని మా హృదయంలో భద్రపరుచుకున్నట్టుకు ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ యొక్క యంత్ర శబ్దం ద్వారా విన్నారో ప్రభా, వినగలిగిన చెవిని, గ్రహించుకోవలసిన హృదయాన్ని, మనస్సుని అనుగ్రహించమని, ప్రాముఖ్యంగా నాయన నీ వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. యేసు క్రీస్తు ప్రభు అందరికీ దేవుడని నీ వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది కనుక అందరూ అంతటా మారు మనసు పొందాలని నీ వాక్యం సెలవిస్తా ఉన్నది కనుక ప్రభువా మీరే ప్రతి ఒక్కరిని నాయన రక్షించండి, విడిపించండి, విమోచించమని సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ముందున్న సమయం అంతటిని నీ పాదాల యొద్ద పెట్టుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.